నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. మోడీ ప్రభుత్వం BC వ్యతిరేక విధానాలకు నిరసనగా CPIM మహబూబాబాద్ జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో మహబూబాబాద్ MRO కార్యాలయం కూడలిలో నిరసన దీక్ష చేపట్టారు. ముఖ్య అతిథిగా CPIM జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. విద్య, ఉద్యోగాలు, చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించే వరకు CPIM బీసీలందరినీ ఏకం చేసి బలమైన ఉద్యమాన్ని నిర్మించి పోరాడతామన్నారు. CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, CPIM పురపాలక సంఘం మాజీ నేత సూర్నపు సోమయ్య మాట్లాడుతూ దేశంలో సకల రంగాలలో పనిచేస్తూ సంపద సృష్టిస్తున్నది బహుజనులేనన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు బీసీలకు రిజర్వేషన్ల కోటా లేదని, ఎస్సీ ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్లు పోను అగ్రవర్ణాలే అధిక సంఖ్యలో ఉద్యోగాలలో చట్టసభల్లో లబ్ధి పొందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అడగడంలో తప్పేమిటి అని ప్రశ్నించారు. బీసీల రిజర్వేషన్ల పట్ల బీజేపీ ఆడుతున్న నాటకాన్ని ఎండగట్టాలని పిలుపునిచ్చారు. దీక్షకు CPIM జిల్లా కార్యవర్గ సభ్యులు సమ్మెట రాజమౌళి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సూర్నపు సోమయ్య, గునిగంటి రాజన్న, ఆకుల రాజు, అల్వాల వీరయ్య, కందులూరి శ్రీనివాస్, కుంటా ఉపేందర్, మానుకోట పట్టణ కార్యదర్శి బానోతు సీతారాం నాయక్, వన్ టౌన్ కార్యదర్శి రావుల రాజు, పట్టణ కమిటీ సభ్యులు హేమానాయక్, కుమ్మరికుంట్ల నాగన్న, జిల్లా కమిటీ సభ్యులు బొమ్మన అశోక్, వివిధ మండలాలు సంఘాల నాయకులు బొల్లం అశోక్, గౌని వెంకన్న, యమగాని వెంకన్న, హరినాయక్, బానోత్ వెంకన్న, దుడ్డేల రామ్మూర్తి, ఉప్పనపల్లి శ్రీనివాస్, యాకూబ్, మనోహర్, వెంకన్న, సైదులు, తోట శ్రీనివాస్, తజ్జు లాలయ్య, పులుగోజు వెంకన్న, మందుల మహేందర్, నక్కా సైదులు, ఎండి రజాక్, భీమనబోయిన నాగకళ తదితరులు పాల్గొన్నారు.
పేదలంటే నీకెందుకు కోపం? అందుకే ఇలా బీజేపీ పార్టీ కేవలం ముస్లింలను అడ్డుపెట్టి మొత్తం BC వర్గాలకు రావాల్సిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నిలబడ్డది. అందుకే ఇవాళ CPM పార్టీ తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ కపట నాటకాన్ని మేము అంటా ఉన్నాం. నీ గుజరాత్లో ఎందుకున్నాయి రిజర్వేషన్లు మైనార్టీలకు? ఓబీసీలకు ఉన్నారు. నీ మధ్యప్రదేశ్లో ఎందుకున్నారు? నీ రాజస్థాన్లో ఎందుకున్నారు? నువ్వే అక్కడ ముఖ్యమంత్రి కదా, నువ్వే పాలకునివి కదా, ఇక్కడెందుకు వద్దంటున్నావు? అందుకే నువ్వు ఖచ్చితంగా ఇక్కడ కావాలని చేస్తున్నావు. అందుకే ఇలా మేము అంటా ఉన్నాం, ఇది కులాల ప్రాతిపదికగా బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఇయ్యలే. సామాజిక వెనకబాటుతనం, సామాజిక వెంట సాంస్కృతిక వెనకబాటుతనం. ఇవాళ వాళ్ళు ఆ రకంగా దీనమైన స్థితిలో ఉన్నారు. అందుకే ఏ మతం ఆచరించిండని కాదు, ఆయన ఏ రకమైన వివక్షకు గురవుతాడని దాని మీద, అది ఏ మతంలో ఉన్నా ఇవాళ వెనకబాటిన వాడు వెనకబడినట్టే ఉన్నాడు. అందుకోసమే ఇవాళ ముస్లిం మైనార్టీలను అడ్డుపెట్టి BC రిజర్వేషన్లను అడ్డుకోవద్దని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నాం. రేపు ఈయన చెప్తున్నాడు బండి సంజయ్, ఇలా కాంగ్రెస్ మీద అక్కస్తోనో లేకుంటే ఇంకోల మీద కోపంతోనో ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు మరి వాళ్ళను శత్రువులుగా చూసే పరిస్థితి బీజేపీకి వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్కు ఇది ఏడ మైలు రాయి అయిద్దో, వాళ్ళకేడ మైలేజ్ ఇస్తుందో, వాళ్ళు మళ్ళీ ఏడ అధికారంలోకి వస్తారని. ఎవడు బాగు చేస్తే వాణ్ణి బాగు చేసినామంటారు ప్రజలు. కానీ BC రిజర్వేషన్ వర్గాలు ఇవాళ నీతో నుండొచ్చు, నువ్వు చేస్తున్న ద్రోహం అర్థమైంది, నువ్వు ఎవరి పక్షమో అర్థమైంది. ఇవాళ ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ తెచ్చిందన్నావు. ఎన్నడు తెచ్చినావు? పోయిన ఎన్నికలకు ముందు తెచ్చినావు. ఏది రిజర్వేషన్లు ముప్పై మూడు శాతం ఎమ్మెల్యే ఎంపీ? ఎందుకు మోకాలకు మోచేయికి బెల్లం రాసి నాకిత్తానవు అంటే ఆశలతో నడుతావు నువ్వు, హక్కుల కోసం నిలబడవా? ఇలా బీసీలకు రిజర్వేషన్లు చట్టసభల్లో కావాలి, స్థానిక సంస్థల్లో కావాలి, ఉద్యోగాల్లో కావాలి, ఉపాధిలో కావాలి. అందుకే బీజేపీ పార్టీ ఈరోజు BC రిజర్వేషన్లకు బద్ద వ్యతిరేకి. మండల్ కమిషన్ ద్వారా ఆ రోజు దాని నిజ స్వరూపం బయటపడ్డది. ఇవాళ మైనార్టీ ముస్లింలు ఇవాళ ఎగదోస్తా ఉన్నారు ముస్లింలను బీసీల మీదకి, బీసీలను ముస్లింల మీదకి ఎగదోస్తా ఉన్నారు. ముస్లింలు చేయబట్టే మనకు రిజర్వేషన్లు రావట్లేవని కొంతమంది తెలివి కళ్ళ తెలివి దొక్క మూర్ఖులు ఇలా మాట్లాడుతున్నారు. ప్రధానంగా బండి సంజయ్ అంటాడు, వాని మెదడు తలకాయలో ఉందో మోకాళ్ళలో ఉందో తెలియదు అంటా ఉన్నాడు. ఏమని? ముస్లింలను తీసేయి ఇత్తనంటాడు. ఎట్టిత్తవురా? నువ్వు తీసేయి గుజరాత్లో నీ మోడీ ప్రభుత్వం ఉన్న కాడ, నువ్వు తీసేయి మధ్యప్రదేశ్లో నీ ముఖ్యమంత్రి ఉన్న కాడ. ఏం తప్పేంది వాళ్ళు? కేవలం మత స్వేచ్ఛ, మత హక్కు అనేది రాజ్యాంగ హక్కు. ఈ దేశంలో పుట్టినోడు అని ఇష్టమైన మతాన్ని ఆచరిస్తాడు, కానీ బతికే హక్కు లేదా? ఎవడికి ఇష్టమైన దేవుణ్ణి వాడు మొక్కుకోవద్దా?
అన్న స్పీకర్ క్లోజ్ చేయమని చెప్పి స్పీకర్ కట్ చేసి ఏం చేయాలి?
దేవుణ్ణి మొక్కుకుంటే వాని పేదరికాన్ని ఎగతాళి చేస్తావా? వాని వెనకబడతానాన్ని ఎగతాళి చేస్తావా? ఇది రాజ్యాంగంలో ఉందా?
స్పీచ్ క్లోజ్ చేస్తే వాటర్ నర్వస్ అవుతున్నారు అందరు జనాలు.
అందుకే ఈరోజు CPIM party ఇవన్నీ కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉంది.
జనాలు నర్వస్ ఓవర్ అయిపోతుంది.
అందుకే మిత్రులారా, మనం ఈరోజు బీజేపీ నాయకులు చెప్పే కళ్ళబొల్లి మాటలను
సైడ్ కిరాణా పైకి లేరా కిరాణా?
ఏం చేయను, వాళ్ళు అత్తనే మాట్లాడా అందరు కూర్చొని
ఎండగట్టకపోతే ఇలా అక్కడక్కడ చూస్తాం. చాలా మంది మనమంతా హిందువులం, గంగాజల బిందువులం, జై శ్రీరామ్ అంటాడు.
చాలా మంది దిగిరన్న, అందరు లేచిపోతున్నారు.
మంచిదే, శ్రీరామ్ అంటాడు.
పోనీ.
బీజేపీ పుట్టినాక రాముడు వచ్చిండా? అరే బీజేపీ నువ్వు ఎప్పుడు పుట్టావురా? పంతొమ్మిది వందల ఎనభైలో. రాముడు ఎప్పటోడురా? మూడు వేల ఏళ్ళ నాడు నాడు త్రేతాయుగంలో. నీకు రామునికి సంబంధం ఏందిరా?
నువ్వు గుడి కట్టకుంటే దిక్కులేదా రామునికి? ఇవాళ రాముణ్ణి నమ్మే హిందువులను రాజకీయాల్లోకి లాగి దేవుడు ఎవరిష్టం వచ్చిన దేవుణ్ణి వాడు మొక్కుతాడు. ఆ స్వేచ్ఛ ఉంది ఈ దేశంలో. ఇదేం పాకిస్తాన్ కాదు, ఇదేం ఆఫ్ఘనిస్తాన్ కాదు, ఇదేం కువైట్ కాదు, ఇదేం సౌదీ అరేబియా కాదు, ఇది భారతదేశం. హిందువులు ముస్లింలు అందరు కలిసి బ్రిటిష్ వాడిని తరిమి కొట్టి నైజాం నడుము వంచి ఇవాళ స్వతంత్రం తెచ్చుకున్నారు. ఈ దేశం ఆర్ఎస్ఎస్ వాడు బీజేపీ దేశ స్వాతంత్రంలో వీని అడ్రస్ లేదు. ఒక్కడు సచ్చినోని పేరు చెప్పాలండి, బీజేపీ నాయకుడు ఆర్ఎస్ఎస్ నాయకుడు ఈ దేశ స్వాతంత్రంలో ఒక్కడు చచ్చిండేమో అని పేరు చెప్పానండి, లేరు. కానీ ఇలా ఈ దేశం మీద నీకెక్కడ దక్కు? అరే నువ్వు జాతీయ జెండాను, మూడు రంగుల జెండాను ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద రెండు వేల రెండు దాకా నువ్వు ఎగరేయలే. జాతీయ జెండాను గౌరవించలే నువ్వు, నువ్వు దేశద్రోహి ఏం కాదు. అందుకే ఇవాళ బీజేపీ ఆడుతున్న కపట నాటకాన్ని కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. ఇవాళ బీజేపీతోని సవాసం నాగుబామును పక్కలో బండబెట్టుకున్నట్టు పాము కాటేస్తే అందరం పతనమైతో చచ్చిపోతాం. బీజేపీ పాత్ర కూడా ఈ దేశంలో అటువంటిదే. ఈ దేశంలో ఈ దేశాన్ని హిందూ రాజ్యంగా మార్చాలని, ఇతర మతస్థులు ఈ దేశంలో ఉండకూడదని పార్టీ దేశానికి అవసరమా? అయితే ఓట్లేసారు కాబట్టి రాజ్యానికి వచ్చిండు. వచ్చినాక ఏం చేస్తాడు? ఇవాళ ఈ ఓట్లు వేసే పరిస్థితి లేదు. పోయిన ఎన్నికల్లో బీజేపీకి దేశంలో ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఉంటే కూర్చున్న వాళ్ళు అందరూ ఆలోచించాలి, వాళ్ళకి ఎన్ని వచ్చినాయి అంటే రెండు వందల నలభై రెండు. కమ్యూనిస్టులు కాంగ్రెస్ అందరికీ ఎన్ని వచ్చినాయి? రెండు వందల ముప్పై ఆరు. ఎన్ని వచ్చినాయి? ఎంత? ఆరు సీట్లు. అక్కడ చంద్రబాబు, ఇక్కడ ఇంకోడు నితీష్ అంటోడు. నువ్వు కుంటోనివైతే నీ చేతికి కర్రిస్తే నువ్వు ముఖ్య ప్రధానమంత్రి అయినవు. నువ్వు సొంతంగా వచ్చినావా? ఇవాళ ఓట్లు మొత్తం కూడా మాయ చేసినామంటా ఉన్నారు. పోలైన ఓట్లకు లెక్క పెట్టిన ఓట్లకు ఐదు కోట్లు తేడా ఉన్నాయి. ఇవాళ బీహార్లో ఓట్ల సర్వే పేరు మీద రేపు రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఓట్లు తొలగించారు. దాని మీద ఇప్పుడు పార్లమెంట్ దద్దరిల్తాంది. అందుకే జనం వ్యతిరేకత పెరిగితే నువ్వు చేసేది ఏంది? ఎలక్షన్ కమిషన్ ను అడ్డు పెట్టుకొని ఓట్లను తీసేస్తాను. ఇది ఒక గెలిపేనా? అందుకే ఇవాళ బీజేపీ ప్రజల చేత తిరస్కరించబడుతుంది. కానీ నియంతృత్వ విధానాల ద్వారా ఇవాళ బలవంతంగా.